హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి పచ్చడి అనమాట. మన అమ్మ అమ్మమ్మలు చేసే పచ్చడి ఇది. చుక్క నూనె కూడా లేకుండా అద్భుతమైన రుచితో ఈ పచ్చడి ఉంటుంది అనమాట. టమాటా పచ్చడి చాలా చాలా కమ్మగా ఉంటుంది. మనకి నోటికి ఏమి తినబుద్ధి కాని టైంలో మీరు కానీ ఇలా చేసుకొని తిన్నారనుకో, నోటికి చాలా రుచిగా ఉంటుంది, కడుపు నిండా అన్నం తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి, చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, నోరు ఊరిపోతుంది అనమాట ఈ స్మెల్కి, అంత బాగుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినవి టమాటాలు అనమాట. నేనైతే ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. పావు కేజీ టమాటాలకి నాలుగు వచ్చినాయి అనమాట, పెద్ద పెద్ద సైజు కాయలు. ఇప్పుడు వీటిల్లోకి ఒక ఎనిమిది దాకా పచ్చిమిరపకాయలు తీసుకోండి, ఎందుకంటే ఈ పచ్చడి అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ టమాటా పచ్చడి, మీరు టమాటా పచ్చడి అనేది చాలా రకాలుగా మనం పప్పులు వేసుకొని పల్లీలు వేసుకొని చేసుకుంటాం, అలానే చక్కగా నూనెలో మగ్గబెట్టి చేసుకుంటాం. కానీ అలా కాకుండా నేను ఇప్పుడు చేసినట్టు చేయండి. మీకు ఎన్ని టమాటా పచ్చళ్ళు తిన్నా కానీ ఈ టమాటా పచ్చడి అనేది మర్చిపోలేరు అనమాట, అంత రుచిగా ఉంటుంది. అది కూడా చుక్క నూనె వేసుకోకుండా వీటన్నిటిని కూడా ఇలా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం వీటిని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇది మనం ఒక బాండీలోకి తీసుకుందాం. మనం కట్ చేసుకున్నవన్నీ కూడా ఈ బాండీలో వేసేసుకుందాం. మీరు పచ్చిమిర్చి కారం ఎక్కువ తినలేరు అనుకో, ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకోండి, సరిపోతుంది. బాండీలోకి తీసుకున్న ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అలానే కొంచెం చింతపండు వేసుకోండి, కొంచెమే కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. దీంట్లోకి మనం ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర తీసుకుందాం. ఇవన్నీ ఒకసారి కొంచెం ఉప్పు వేసుకొని కలుపుదాం. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి, కావాలంటే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఈ ముక్కలు కొంచెం మునిగేదాకా వేసుకుందాం. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుదాం. మనం ఇవన్నీ కూడా ఇలా కలిపినాక స్టవ్ మీద పెట్టుకొని మీడియం మంట మీద మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట బాగా. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి బాగా అన్నీ కలిపేసుకోవాలి. మూత పెట్టి మీడియం మంట మీదే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఈ టమాటాలు అనేవి బాగా మగ్గబెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికినాక ఒకసారి మూత తీసి కలుపుకుందాం.
మనకి కొంచెం టమాటాలు మునిగిన దాకా నీరు వేసుకుంటే చాలు. ఎందుకంటే ఈ టమాటాల నుంచి కూడా నీరు వస్తుంది కదా, అన్నీ కలిపి బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా తీసినప్పుడల్లా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ గట్టిగా ఉడికిన వాటిని ఇట్లా ఒత్తుతూ ఉండండి. మళ్ళీ మూత పెట్టి ఇంకొంచెం మగ్గించుకుందాం. ఇప్పుడు మరలా మధ్యలో ఒకసారి తీసి చూద్దాం. మనకి ఎక్కువ టైం పట్టదు, మొత్తం కూడా ఒక ఐదు నిమిషాలేనమాట. ఒక రెండు నిమిషాలు ఆగినాక మళ్ళీ చూసాం కదా, అంత నీళ్ళు ఇంకా కొంచెం ఉన్నాయి. టమాటా అయితే మెత్తగా కూడా ఉడికిపోయింది చూడండి. మళ్ళీ ఇప్పుడు ఇలా బాగా నలుపుకోండి ఒకసారి. గెంటితోనైనా పప్పు గుత్తితోనైనా ఇలా కలుపుతూ ఉడికించుకోండి. కరివేపాకు కూడా రెండు రెమ్మలు వేసుకుందాం. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసి మనం స్టవ్ కట్టేసుకోవటమే. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూసారు కదా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. నీళ్ళన్నీ కూడా చక్కగా ఇంకిపోయినాయి. పచ్చిమిర్చి టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు పప్పు గుత్తితో కలిపెట్టుకుందాం. ఇప్పుడు మన పచ్చడి అయితే రుబ్బుకుందాం. మనం ఇదంతా కూడా చక్కగా పప్పు గుత్తితోనే మెదుపుకోవచ్చు అనమాట. ఇంకా రోట్లో వేసుకొని దంచుకొని అవసరం లేదు, మొత్తం మెదిగిపోతుంది నీట్గా. మనం ఇందాక ఉప్పు కొంచెం వేసుకున్నాం కదా, ఈ టైంలో కొంచెం ఉప్పు కూడా చూసి వేసుకోండి. పచ్చడి అయితే మెదిగిపోయింది, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, సరిపోలేదు కాబట్టి చూసుకొని కొంచెం వేసుకుంటున్నాను. దాంతోపాటు మెయిన్ మెయిన్గా మనం ఎక్కువ వేసుకోవాల్సింది పచ్చుల్లిపాయలు అనమాట. ఈ పచ్చుల్లిపాయలు వేసుకొని ఒక్కసారి కలిపేసి తినేసేయటమే. ఈ పచ్చుల్లిపాయలు మధ్య మధ్యలో మనం తినేటప్పుడు పలుకులు పలుకులుగా నోటి కింద తగులుతూ చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. కొంచెం ఈ పచ్చడి అనేది మనం ఇలా మెదుపుకున్నాం కాబట్టి తొక్కలు తొక్కలుగా ఉంటుంది. మీరు కావాలంటే మెత్తగా కావాలంటే మిక్సీ వేసుకోండి, కానీ ఇలా తింటేనే ఈ పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ స్మెల్ అనేది చాలా బాగుంది. పుదీనా, కరివేపాకు, జీలకర్ర, అలానే చిన్నులపాయలు ఇవన్నీ కూడా వేసి మెదిపాం కదా, చాలా కమ్మని వాసన వస్తుందన్నమాట. అంతేకాదు మీరు కంపల్సరిగా ఇలా ట్రై చేయండి అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా అమ్మ అమ్మమ్మలు చేసే పచ్చళ్ళు కూడా పిల్లలకి చేసి పెడుతూ ఉండండి. ఈ పాతకాలం నాటి పచ్చళ్ళు ఒక్క చుక్క ఆయిల్ కూడా లేదు కదా, కానీ రుచి అయితే చాలా బాగుంటుంది. మనకి అన్నంలోనే కాదు టిఫిన్స్లో కూడా చాలా రుచిగా ఉంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.